Hi friends, welcome to our YouTube channel. అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చేసేటప్పటికి తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయింది కదండి భోగిపళ్ళు యొక్క విశిష్టత అనేది. వాటన్నిటికన్నా ముందు మీ అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అన్నమాట. ఈరోజు మన వీడియో చేసేటప్పటికి భోగి పండుగ యొక్క విశిష్టత గురించి మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సంక్రాంతి సంబరాల్లో మొదటి రోజు వచ్చే పండగే భోగి. ఈ రోజున పాత వాటిని విడిచిపెట్టి కొత్త ధనానికి స్వాగతం పలకటం అన్నమాట. భోగం అంటే సుఖము లేదా ఆనందం అనే అర్థం వస్తుంది. అందుకే భోగభాగ్యాన్ని ప్రసాదించే పండుగ కాబట్టి దీనిని భోగి అని పేరు వచ్చింది. ఇంకా భోగి మంటల యొక్క విశిష్టత గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. భోగి రోజున అందరూ తెల్లవారుజామునే లేచి భోగి మంటలు వేయటం అనేది ఒక ఆనవాయితీగా మారిందనమాట. పాత వాటికి స్వస్తి చెప్పి కొత్త వాటికి స్వాగతం పలకడం అనమాట. అంటే ఇంట్లో ఉన్న పాత వస్తువులు, పనికిరానివి, చెక్క సామాన్లు అన్నింటినీ అగ్నిదేవుడికి సమర్పిస్తాం అనమాట. మనలో ఉన్న పాత ఆలోచనలు పోయి కొత్త ఆలోచనలతో మళ్ళీ కొత్తగా జీవితాన్ని ప్రారంభించడం అని అర్థం అనమాట. అలాగే భోగి మంటల్లో మనము ఇదేంటి ఆవు పిడకలు వేస్తాం కదండి. అవి ఎందుకు వేస్తారు అని అంటే ఆవు పిడకలు వేయటం వలన వాటిలో ఉన్న ఔషధ గుణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అవి భోగి మంటల్లో వేస్తే అవి కాల్చినప్పుడు వచ్చే పొగ వస్తుంది కదండి. ఆ పొగ అనేది గాలిలో ఉన్న బ్యాక్టీరియాని అంతాని ఇచ్చేసేసేసి గాలి అంతా మంచిగా శుద్ధి చేయటం కోసము అలాగే ఆవు పిడకలను అనేది ఖచ్చితంగా భోగి మంటలు అనేది వేస్తారనమాట. ఇది శీతాకాలం కదండి. ఈ శీతాకాలం అంటే చల్లగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ అన్నీ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి కదండి. వాటన్నిటిని ఈ నాశనం చేసి మంచి గాలిని, ప్యూర్ గాలిని అనేది రిలీజ్ చేయడం కోసము అదేంటి భోగి మంటల్లో అనేది ఆవు పిడకలు అనేది ఖచ్చితంగా వేస్తారనమాట. అలాగే భోగి రోజు పిల్లలకి భోగి పళ్ళు కూడా పోస్తారు కదండి. సాయంకాలం వేళలో చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. ఈ భోగి పళ్ళు ఎలా పోస్తారు అంటే పిల్లలకి కూర్చోబెట్టి తలపై నుండి పిల్లలకి జారువారుస్తారనమాట. భోగిపళ్ళు అంటే ఏమేమి కలపాలి అంటే రేగుపళ్ళు, నాణాలు, చెరుకు ముక్కలు, బంతిపూల రెక్కలు కలిపి పిల్లలకి తలపై నుండి పోస్తారు. ఇవి పోయటం వలన పిల్లలకి ఉన్న దిష్టి దోషాలన్నీ పోతాయని పెద్దల యొక్క నమ్మకం అన్నమాట. అలాగే రేగుపళ్ళను బద్రీ ఫలం అని కూడా అంటారు. ఇది సూర్యనారాయణకి, భగవంతుడికి అనేది చాలా ఇష్టం. అలాగే శ్రీమన్నారాయణుడికి కూడాను ఇది ఇష్టం అన్నమాట. ఈ రేగిపళ్ళు పోయటం వలన సాక్షాత్తు శ్రీమన్నారాయణులు వచ్చి పిల్లల్ని ఆశీర్వదిస్తారని అందరికీ ప్రగాఢ నమ్మకం అండి.
భోగి పండుగ వెనుక ఉన్న పురాణ కథ అనేది ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. భోగి రోజు గోదాదేవి కళ్యాణం అనమాట. పురాణాల ప్రకారం గోదాదేవి శ్రీ రంగనాథుడిని తన భర్తగా పొందటానికి ధనుర్మాసం అంతా కఠినమైన వ్రతము ఆచరించి ఆమె భక్తికి మెచ్చిన శ్రీ రంగనాథుడు భోగి రోజున ఆమెను వివాహం చేసుకుంటాడు. అందుకే ఈ రోజున విష్ణాలయాలన్ని గుళ్ళల్లోనూ గోదా కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా అనేది జరుగుతూ ఉంటుంది. పురాణాల ప్రకారము ఈరోజు ఇంకొక విశిష్టత కూడా ఉంది. ఏంటిది అని అంటారా? ఇంద్రుని పూజ. అంటే పూర్వకాలంలో రైతులు వర్షాల కోసం ఇంద్రుడిని పూజించేవారు. పంటలు బాగా పండటానికి సహకరించినందుకు కృతజ్ఞతగా దేవరాజు అయిన ఇంద్రుడు ఈ భోగి రోజున ప్రత్యేక పూజలు చేసేవారు. భోగి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది మార్పును సూచిస్తుంది. దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రారంభమయ్యే ఈ పుణ్యకాలంలో మనసులో ఉన్న చెడు ఆలోచనలన్నీ పోయి కొత్త ఆలోచనతో జీవించాలని భోగి పండుగ యొక్క అసలైన ఉద్దేశం. ఇదండి భోగి పండుగ యొక్క విశిష్టత అనేది. మీ అందరికీ నాకు తెలిసిన దానిలో కొంచెం అయితే మీ అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఈ వీడియో కనైతే మీ అందరికీ నచ్చిందనుకోండి, please like, share and subscribe మన యూట్యూబ్ ఛానల్ని అయితే. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.